ప్రభుత్వం నాదా?
ఫోటో తీసుకుంటాం, తీసుకుంటాం.
శనివారం అండి.
The Buddhist Society of India వారి ఆధ్వర్యంలో అభ్యుదయ నాటక ప్రదర్శన వారు హైదరాబాద్ వస్తే కాకినాడ అంబేద్కర్ భవనం నందు, పాత బస్ స్టాండ్ నందు ఇది 26/7/2025న సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు 3 గంటల ప్రదర్శన ఉంటుంది. ఈ కార్యక్రమం, ఈ నాటక ప్రదర్శన ఏంటంటే బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్న టైటిల్తో ఒక నాటకం స్క్రిప్ట్ తయారు చేశారు డైరెక్టర్ గారు రాజు గారు ఒక ఆయన. ఆ నాటకాన్ని మనం ఇక్కడ కాకినాడ పుర ప్రజలకి, మా కాకినాడ జిల్లా యావత్ పుర ప్రజలందరికీ ఫ్రీగా నాటకం ప్రదర్శించబడుతున్నది. కావున మీరు అందరూ ఈ నాటకం వచ్చి తిలకించవలసిందిగా కోరుతున్నాం.
The Buddhist Society of India వారిచే బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే నాటక ప్రదర్శనను కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు పాత బస్ స్టాండ్ 26/7/2025న శనివారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ యొక్క నాటక ప్రదర్శన ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఈ యొక్క నాటకానికి మండలంలో ఉన్నటువంటి, తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి ఈ నాటక ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయాలని, మరి ఇక్కడ తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మరి కార్యవర్గం అంతా కూడా మండలంలో ఉన్నటువంటి 17 పంచాయతీలకు చెందినటువంటి గ్రామ ప్రజలందరికీ పిలుపునిస్తున్నాము. ఈ యొక్క బుద్ధునితో నా ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాటక ప్రదర్శనను మరి అందరూ వచ్చి జయప్రదం చేయాలని 26వ తారీఖున ఈ నెల సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఈ యొక్క అంబేద్కర్ వారి భవనం వద్ద దయచేసి అందరూ వస్తారని మా జైభీములతో మేము కోరుచున్నాం.
అంబేద్కర్ గురువుగారు అయినటువంటి బుద్ధ భగవాన్ని జీవిత చరిత్రను నాటక రూపంలో 26 తేదీ శనివారం నాడు కాకినాడ అంబేద్కర్ భవన్లో ప్రదర్శింపబడుతుంది. తాళ్ళరేవు మండల 17 పంచాయతీల్లో గల అంబేద్కరీయులు, బుద్ధిస్టులు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు కూడా ఈ నాటకాన్ని వీక్షించి ఆ బుద్ధుని చరిత్రను తిలకించవలసిందిగా తాళ్ళరేవు మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. జై భీమ్, జై బుద్ధ.